ఏనన్నా?
ఏ ఏ ఏది నాన్న? ఏ వెతుకు, ఏడుంది ఏ?
ఏం రావాలి నీకు స్ఫూర్తి?
ఏ చూపి. అదే ఏ, ఏ బి. ఈ అటు ఇటు ఉంటాయి కాబట్టి ఎత్తుకోవాలి.
బి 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 ఆడింది.
వెతుకో నాన్న ఏ బి.
బి ఏ టనుకుంది.
ఆ, వచ్చింది చూడండి. C, C, D.
C.
D D D చూడు నాన్న.
డి ఆడింది.
అంత చిన్న పిల్లయినా కరెక్ట్గా దాన్ని చూసి చెప్తుంది చూడు.
డి ఆడింది.
దాంట్లో లైన్ ఉండవు కదా, అనిపించవు.
డి ఆడిందిరా?
లైన్ ఉండదు,
డి డి అది డి
ఇవి లైన్ లైన్ ఉండవు.
లైన్ ఉండవు.
ఐడెంటిఫికేషన్ ఉంటే ఎప్పుడనుకన్నా నేర్చుకుంటారు.
డి.
కొంతమంది రాస్తారు, మళ్ళీ మధ్యలో ఏదన్నా అడిగినామా ఇంకా రాదు, మళ్ళీ ఫస్ట్ నుంచి పోవాలి.
అవును.
ఇంట్లో యాప ఆడ అడిగినా చెప్తారు.
అవును తల్లి. వన్.
వన్ మొన్నటి వరకు రాకుండా ఇప్పుడు వన్ పలుకుతుంది.
వన్. మామూలుగా పిల్లలందరూ ఎందుకో వన్ అంటే టూ అంటారు, వన్ అంటే టూ అంటారు.
అవు.
ఈ పిల్ల అంతే, వన్ అంటే టూ అంటాడు.
ఈ పిల్ల అట్లా అంటనేది, వన్ అంటే టూ అంటనేది.
అంటారు ఇప్పుడు కూడా.
గబగబ గబగబ అంటాను.
చూడు చూడు మళ్ళీ దాని మీద పోయి
నానా పోతే బిడ్డ, no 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 స్ఫూర్తి.
హాస్టల్లో ఈమెకు ఇది ఒకటి ఉంది, ఇట్లాంటిదే పాపకి.
ఆ.
పాతది ఇచ్చినాం.
టైప్ చేస్తున్నావా రాస్ఫూర్తి? టైప్ చేస్తున్నావా?
దానికి ఇస్తేనే ఈమెకు కావాలంటదా? ఈమెకి ఇచ్చాము అంటుంది.
అయిపోయిందా ఇక? Finish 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 close.
మాకు
Good job. ఇంకా చాలు నాన్న, ఉన్ని బిడ్డ, వైర్ ఉంది. No షాక్.
అది పెట్టు.
Come come.
ఇది సి ఏది?
అయిపోయిందా?
సి. డి ఏది? డి ఏడంది? లెటర్ చూపెట్టు, లెటర్.
మరి మా దగ్గర తల ఒకటే ఉంది. బాయ్.
Bye
bye ఎప్పుడన్నా అమ్మమ్మకి
బాయ్ బాబా.
ఇంకా అమ్మమ్మకి.
బాయ్. అవునా? ఏం చేస్తున్నావు?
స్టమక్, నెక్, నెక్. ప్రేయర్ చెప్పు అమ్మమ్మకి, ప్రేయర్ చెప్పు బిడ్డ. అంత షేక్ ఉండవు.
Thank you.
ఆ అమ్మమ్మకి, ఓ అమ్మమ్మకి
అమ్మ నాకమ్మ
Thanks.
మా చేయొద్దప్ప. Thanks అంటే చెప్పు అమ్మమ్మకి. ఇక్కడ ఈ అమ్మమ్మ.
అంటే ఆడు
సాయంత్రము స్నానం బొట్టు పెడతారు కదా, పెట్టేసుకొని ఆ పౌడర్ తీసుకొని మళ్ళీ అందరికి పెడుతుంది, డాడీకి, మమ్మీకి, మళ్ళీ బ్రోకు పౌడర్తో.
అవునా?
కాకి అంటుంది క్రో అంటుంది, కాకి అంటుంది.
వీళ్ళు ఆహా, మీరు ఏదైనా తీసుకున్నప్పుడు ఉష్కాకి అంటారు కదా,
అబ్బో,
బ్రష్.
అందుకు ఉష్కాకి అంటది.
ప్యాకెట్ అది.
బ్రష్.
ఏంది నాన్న అది స్ఫూర్తి?
ఎవరిదా బ్రష్?
కాకి.
స్పూనా మళ్ళా?
మళ్ళా స్పూన్ రావాలి నీకు.
ఆ, అమ్మ పిలుసు, అమ్మమ్మ అమ్మమ్మని పిలుస్తుంది స్పూన్ ఇయ్యని.
అమ్మమ్మ అమ్మమ్మ.
అమ్మమ్మ
స్పూన్ కావాలంట.
అమ్మమ్మ.
అమ్మమ్మ అనేది స్పీడ్గా అంటది అమ్మమ్మ అని.
ఓపెన్ చేయి. ఏముంది నాన్న దాంట్లో?
మాకు సోన్ పాపడి అంటే ఇష్టమే.
స్వీట్.
స్ఫూర్తి.
స్వీట్.
స్వీట్ ఉందా? ఆ?
కాదు.
కట్ చేస్తాను. ఓనమ్మా, అది తీసేయండి బయట.
ఇంటికే కన్నులు పడుతున్నాయి.
మామ ఏమన్నాడుగా?
మామ ఆయన మేడం వినయ్ వినయ్.
వినయ్ మొన్న సాండేడి కొడుకు మొన్న వచ్చిందిలే వాడిని. ఈడు రాడు అబ్బాయి.
ఓ, మరి నేనే నేనే అంటాడు అయిపోతున్నాయి. కార్ కార్ కూడా ఉందా?
సరే, మన స్వా శాస్త్రం తెచ్చినారు.
సోన్ పాపడి.
సో దీనికి మూత కూడా ఉంది అది.
Thank you, thank you. Sit, ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టు.
నాకు కొంచెం ఇవ్వ.
అమ్మమ్మ కొంచెం,
అమ్మమ్మ అంటే అయిపో పో, అమ్మమ్మ అంటే అయిపో.
అమ్మమ్మ కాడబెట్టుకో.
అమ్మమ్మకి నాన్న ఈ బేట.
ఆ, ఆ, పెట్టుకో. కింద పడిందా?
అయ్యో,
నువ్వు పెట్టావు దాంట్లో.
పా.
తీసుకోపారేది.
నా పెట్టు.
Good
Thank you, thank you, thank you.
Very good, super.
girl. పాప కట్టగా పాప.
అమ్మమ్మ బాగా అని అనుకుంటాను.
వెరీ గుడ్. యమ్మీ. ఓకే నాన్న.
Yummy.
శాస్త్రం తెచ్చినారు అట్లాంటివి. దాని దానికి మూతలు కూడా ఉన్నాయి.
సోంపాపిడి. ఆహా.
కలిసి ముందు ఏం తింటాను అనుకున్నాను.